50 సంవత్సరాల క్రితం ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్లో ఆవిర్భవించింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ముఖ్యంగా శ్రామిక వర్గ భావజాలాన్ని ప్రజలందరి లోపల నాటేటందుకోసం ప్రయత్నం చేసింది. ఆ దాంట్లో భాగంగా విద్యారంగంలో అశాస్త్రీయమైనటువంటి మూఢ విశ్వాసాలతో కూడుకున్నటువంటి ఆ భావజాలాలకు వ్యతిరేకంగా విద్యార్థులను సమీకరించేటటువంటి కృషి ఈనాటి వరకు కూడా చేస్తూనే ఉన్నది. ఆ దాంట్లో భాగంగానే ఈ 50 సంవత్సరాన్ని పురస్కరించుకొని ఉస్మానియా యూనివర్సిటీలో ఠాగూర్ ఆడిటోరియంలో 50 సంవత్సరాల ఉత్సవాల్ని నిర్వహించడానికి కోసం అనేది ఈ సెప్టెంబర్ 30న చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఆ దాంట్లో భాగంగా జిల్లాలో ఈ ఉద్యమంలో పనిచేసినటువంటి పూర్వ విద్యార్థులు అనేక మంది కలిసి మహబూబ్ నగర్ వేదికగా మహబూబ్ నగర్లో ఒక గొప్ప బహిరంగ సభని, ర్యాలీని కూడా ఇక్కడ నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకోసం అని చెప్పి పూర్వ విద్యార్థులైనటువంటి వాళ్ళు, ప్రస్తుతం ఈ ఉద్యమంలో కొనసాగుతున్న వాళ్ళు భారీ ఎత్తున తరలి వచ్చి ఈరోజు మతోన్మాదం, ఫ్యాసిజం దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఇటువంటి దశలో ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. అన్ని రకాలైనటువంటి విద్యార్థులు ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.